మంత్రి రాంప్రసాద్ రెడ్డి రాజీనామా, రాయచోట ప్రజల డిమాండ్ అదే. ఏపీ మంత్రి రాంప్రసాద్ రెడ్డి టార్గెట్ అవుతున్నారు. రాయచోట జిల్లా కనుమరుగు కానుండడంతో అందరూ వేలిప్పుడు ఆయన వైపే చూపిస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నమయ్య జిల్లా కేంద్రంగా రాయచోటిని ఎంపిక చేసిన సంగతి తెలిసిందే. అయితే ఈ విషయంలో మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి పాత్ర ఉంది. ఆయన్ను చులకన చేస్తూ చాలాసార్లు మాట్లాడారు రాంప్రసాద్ రెడ్డి. ఆరు నియోజకవర్గాల మధ్యలో రాయచోట ఉండడం వల్ల ఆటోమేటిక్గా జిల్లా కేంద్రం అయ్యిందని సింపుల్గా మాట్లాడేశారు. అందులో ఏమున్నది గొప్ప అని వ్యాఖ్యానించారు. అయితే ఇప్పుడు అదే rayachoti జిల్లా కేంద్రం కనుమరుగవుతుండడం రాంప్రసాద్ రెడ్డికి ఇబ్బందికరంగా మారింది. ఎప్పుడు రాజీనామా చేస్తారు అంటూ రాయచోట వాసులు ప్రశ్నిస్తున్నారు. మొన్నటి ఎన్నికల్లో రాయచోటి నుంచి గెలిచారు రాంప్రసాద్ రెడ్డి. అంతకుముందు రెండుసార్లు గెలిచిన గడికోట శ్రీకాంత్ రెడ్డిపై విజయం సాధించారు. అనూహ్యంగా చంద్రబాబు కేబినెట్లో మంత్రి పదవి దక్కించుకున్నారు రాంప్రసాద్ రెడ్డి. అయితే అనుకున్న స్థాయిలో రాయచోటిని అభివృద్ధి చేయలేకపోతున్నారన్న విమర్శ ఉంది. ఆపై మంత్రివర్గం నుంచి కూడా ఆయన్ను తొలగిస్తారు అన్న ప్రచారం ఉంది. దీన్ని పక్కన పెడితే అన్నమయ్య జిల్లా కేంద్రం నుంచి రాయచోట తొలగిస్తారని ఎప్పటి నుంచో ప్రచారం ఉంది. అలా చేస్తే తన పదవికి రాజీనామా చేస్తానని రాంప్రసాద్ రెడ్డి చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చారు. అసలు రాయచోట జిల్లా కేంద్రం విషయంలో ఎవరి పాత్ర లేదని, ఆరు నియోజకవర్గాల మధ్యలో ఉండడంతో ఎంపిక చేశారని మాట్లాడారు. కానీ ఇప్పుడు అదే రాయచోటిని జిల్లా కేంద్రంగా నిలబెట్టుకోకపోవడం రాంప్రసాద్ రెడ్డికి ఇబ్బందికరమే. అన్నమయ్య జిల్లా కేంద్రంగా rayachoti ఉండాలన్నది దశాబ్దాల నాటి కల. దాన్ని సాకారం చేశారు జగన్మోహన్ రెడ్డి. రెండు వేల ఇరవై రెండులో జిల్లాల పునర్విభజన సమయంలో రాయచోట జిల్లా కేంద్రంగా అన్నమయ్య జిల్లాను ప్రకటించారు. ఆ సమయంలో ఈ ప్రాంతీయులు ఎంతగానో ఆనందించారు. ఆరు నెలల నియోజకవర్గాల ప్రజలకు కేంద్రంగా rayachoti మారడంపై అన్ని వర్గాలు అసంతృప్తి వ్యక్తం చేశాయి. అయితే ఈ జిల్లా ఏర్పాటులో గడికోట శ్రీకాంత్ రెడ్డి పాత్ర ఎంతగానో ఉంది. ఆయన జగన్మోహన్ రెడ్డికి సన్నిహిత నాయకుడు. వాస్తవానికి ఆయనకు కేబినెట్ మంత్రి పదవి ఇవ్వాలి, కానీ సమీకరణల దృష్ట్యా ఇవ్వలేకపోయారు జగన్మోహన్ రెడ్డి. అందుకే విప్ పదవి కేటాయించారు. ప్రస్తుతం రాయచోట ప్రజలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఒక సామాన్య ఎమ్మెల్యేగా గడికోట శ్రీకాంత్ రెడ్డి నియోజకవర్గాన్ని జిల్లా కేంద్రంగా మార్చిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు. కానీ మంత్రిగా ఉంటూ రాంప్రసాద్ రెడ్డి జిల్లా కేంద్రాన్ని తరలించడానికి అడ్డుకో అడ్డుకోలేకపోయారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ముమ్మాటికి మంత్రి వైఫల్యంగా చెబుతున్నారు. ప్రస్తుతం రాయచోట నియోజకవర్గంలో ప్రధానంగా ఇదే చర్చ నడుస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కేంద్రాన్ని ఇస్తే టీడీపీ కూటమి ప్రభుత్వం తొలగించడాన్ని సహ టీడీపీ కూటమి ప్రభుత్వం తొలగించడాన్ని సహించలేకపోతున్నారు. దీని ఎఫెక్ట్ ఖచ్చితంగా వచ్చే ఎన్నికలపై పడనుంది. ఇప్పటికే గడికోట శ్రీకాంత్ రెడ్డి విషయంలో అన్యాయం జరిగిందని నియోజకవర్గ ప్రజలు చర్చించుకుంటున్నారు. మరోసారి అటువంటి తప్పిదం ఉండదని భావిస్తున్నారు. ప్రస్తుతానికి మంత్రిగా ఉన్న రాంప్రసాద్ రెడ్డిపై ప్రజలు అసంతృప్తితో రగిలిపోతున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మాత్రం ఆయనకు కష్టమే.